Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు పత్రికాముఖంగా వచ్చినటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ అయితే తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి, ప్రైవేట్ ఉద్యోగాలకు సంబంధించి పత్రికాముఖంగా వచ్చినటువంటి అప్డేట్స్ అయితే తెలుసుకున్నాం. ప్రతి ఒక్కరు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందుగా ఫ్రెండ్స్, తెలంగాణ నిరుద్యోగుల కోసం forest beat officer, S I constable, గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలు, అలాగే ఆర్ఆర్బి గ్రూప్ డి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఏ ఫుల్ కోర్స్ అయినా సరే తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే అందించడం జరుగుతోంది. హైదరాబాద్లోని ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి. ఈ కోర్సుల్లో వీడియో క్లాసెస్ ఉంటాయి, మీరు ప్రాక్టీస్ చేయడానికి టెస్టులు ఉంటాయి, మీరు ప్రిపేర్ అవ్వడానికి పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఉంటాయి. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకుని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్పై క్లిక్ చేసి ఆ కోర్సుకు సంబంధించినటువంటి కంటెంట్ అంతా చెక్ చేసుకొని బై now అనే ఆప్షన్పై క్లిక్ చేసి కోర్స్ని బై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు వచ్చేసి పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా అయితే నిర్వహిస్తున్నారండి. నల్గొండ జిల్లాలో ఈ జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నేడు మెగా ఉద్యోగ మేళా అనేసి ప్రముఖ హెడ్లైన్స్తో ఈరోజు ఈనాడు దినపత్రికలో న్యూస్ అయితే వచ్చిందనమాట. నల్గొండలో అండి, నల్గొండ జిల్లా కేంద్రంలో పోలీస్ కార్యాలయంలోనే ఉద్యోగ మేళా అయితే నిర్వహిస్తున్నారండి. నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి నిరుద్యోగ యువతీ యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. జిల్లాలో నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు యువతేజం కార్యక్రమంలో భాగంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో శనివారం జిల్లా పోలీస్ కార్యాలయంలో మెగా ఉద్యోగ మేళా ఏర్పాటు చేసినట్లు ఎస్పీ శరత్చంద్ర పవార్ సార్ గారు అయితే తెలిపారండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ ఉద్యోగ మేళా అయితే ఉంటుందన్నమాట. నూరుకు పైగా కంపెనీల్లో రెండు వేల ఐదు వందల వరకు ఉద్యోగాలను అయితే భర్తీ చేయనున్నట్లు సమాచారం అయితే ఉంది. శాలరీ పదమూడు వేల నుంచి ఆ పైగా శాలరీ అయితే ఉంటుంది పోస్టును బట్టి. క్వాలిఫికేషన్ వచ్చేసి tenth class, intermediate, diploma, pharmacy, degree, P G, engineering విద్యార్హతలు కలిగినటువంటి వారందరూ కూడా జాబ్ మేళాలో పాల్గొనొచ్చు. పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువతి యువకులందరూ కూడా జాబ్ మేళాలో పాల్గొనేదానికి అవకాశం అయితే ఉంటుంది. నల్గొండ జిల్లాలో నివాసం ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. నెక్స్ట్ న్యూస్ చూసుకుంటే ఫ్రెండ్స్, కొలువుల కోర్సులు కొత్త బోధన అనేసి ప్రముఖ హెడ్లైన్స్తో ఒక వార్త అయితే వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి ముఖ్యమైన సమాచారం అయితే పత్రికల్లో రావడం జరిగిందండి. అధ్యాపకుల ఖాళీల భర్తీకి గ్రీన్ సిగ్నల్, రెండున్నర వేల పోస్టులను పారదర్శకంగా భర్తీ చేయాలని సీఎం రేవంత్ ఆదేశం అనేసి ఇచ్చారు. మార్కెట్లో డిమాండ్ ఉన్న కోర్సులకు ప్రాధాన్యం ఇవ్వాలి, వైస్ ఛాన్సలర్ల సమావేశంలో ముఖ్యమంత్రి అనేసి ఇక్కడ ముఖ్యాంశాలు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడ అధ్యాపకుల పోస్టుల భర్తీకి గౌరవ ముఖ్యమంత్రి గారు అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారండి. మొత్తం రెండు వేల ఐదు వందల పోస్టులను పారదర్శకంగా భర్తీ చేయాలనేసి ఎటువంటి అక్రమాలకు లోను కాక లో ఎటువంటి అక్రమాలకు తావు లేకోకుండా పరు పూర్తి స్థాయిలో స్ట్రిక్ట్గా పారదర్శకంగా ఈ ఉద్యోగాల భర్తీ చేపట్టాలనేసి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి సమాచారం అయితే రావడం జరిగిందనమాట. నిన్నటి రోజు వైస్ ఛాన్సలర్ల సమావేశంలో ముఖ్యమంత్రి గారు ఈ విషయాలు అయితే వెల్లడించడం జరిగింది. వివరాలు చూసుకుంటే తెలంగాణలోని విశ్వవిద్యాలయాలన్నీ విద్యార్థుల కేంద్ర విద్యార్థులే కేంద్రంగా పనిచేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే కోర్సులు ప్రవేశపెట్టాలని, మార్కెట్లో డిమాండ్ ఉన్న కోర్సులను బోధించేందుకు ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన సూచించారు. విశ్వవిద్యాలయాల ఉపకులప ఉపకులపతులతో అంటే వైస్ ఛాన్సలర్లతో సీఎం రేవంత్ రెడ్డి ఐపీసీసీలో శుక్రవారం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ వ్యాఖ్యలు అయితే ముఖ్యమంత్రి గారు చేయడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూసుకుంటే ఫ్రెండ్స్, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఏడాదిలోనే యాభై మూడు వేల ఉద్యోగాలు భర్తీ చేసినట్లు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు అయితే చెప్పినటువంటి సమాచారం అయితే వచ్చిందండి. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వస్తే ఉద్యోగాలు వస్తాయని యువత పోరాటం చేసిందని, వారి ఆశలను నెరవేరుస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే యాభై మూడు వేల మందికి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చిందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. Yadadri thermal thermal power station పరిధిలోని నూట పన్నెండు మంది భూ నిర్వాసితులకు ప్రభుత్వం టీఎస్ జెన్కోలో ఉద్యోగాలను కల్పించగా సంబంధించిన నియామక పత్రాలను మాదాపూర్లోని సైబర్ గార్డెన్స్లో నిర్వహించిన సమావేశంలో అభ్యర్థులకు భట్టి విక్రమార్క అందజేశారని ఇక్కడ సమాచారం అయితే రావడం జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఇక గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఈరోజు పత్రికాముఖంగా రావడం జరిగింది. జీపీఓ జీపీఓ అంటే కన్నా గ్రామ పాలన ఆఫీసర్ పోస్టులపై ప్రభుత్వం కసరత్తు, పూర్వ వీఆర్ఓ వీఆర్ఏల నుంచి మళ్ళీ ఆప్షన్లు అనేసి ఇక్కడ ప్రముఖ హెడ్లైన్స్తో ఈ న్యూస్ అయితే వచ్చింది. ఫ్రెండ్స్, ఇప్పటికే గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం అందరికీ తెలిసిందే. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ అయితే విడుదల చేశారండి. ఈ ఉద్యోగాలకి కేవలం పూర్వపు వీఆర్ఓ వీఆర్ఏ అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెషర్స్ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉండదన్నమాట. పూర్వపు వీఆర్ఓ వీఆర్ఏలతో భర్తీ చేసిన తర్వాత మిగిలే పోస్టులు అంటే మిగిలే పోస్టులు దాదాపు నాలుగు వేలకు పైగానే పోస్టులు మిగులుతాయన్నమాట. ఆ పోస్టుల భర్తీ కోసం మరొక డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తారండి. ఆ డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి ఫ్రెషర్స్ అందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తారనమాట. జూన్ లేదా జూలైలో ఈ గ్రామ పాలన ఆఫీసర్ నోటిఫికేషన్ అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ప్రస్తుతానికి పూర్వపు వీఆర్ఓ వీఆర్ఏలతోనే ఈ ఉద్యోగాల్ని భర్తీ చేస్తున్నారనమాట. ఇంకా వాళ్ళల్లో అర్హత కలిగినటువంటి వారు దాదాపు ఆరు వేల వరకు ఉన్నారు. ఆ ఆరు వేలల్లో కూడా కొంతమంది ఈ గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకు వెళ్ళడానికి సుముఖంగా అయితే లేరండి. ఎందుకు సుముఖంగా లేరంటే కనుక వాళ్ళు గ గతంలో పనిచేసినటువంటి సర్వీస్ని పరిగణలోకి తీసుకోరనేసి క్లియర్గా ప్రభుత్వం అయితే జీవోలో మెన్షన్ చేయడం జరిగిందనమాట. పూర్వపు వీఆర్ఓ వీఆర్ఏలుగా పనిచేసినటువంటి వాళ్ళు ఇదివరకు వాళ్ళకు ఉన్నటువంటి సర్వీస్ని వచ్చేసి పరిగణలోకి అయితే తీసుకోరనమాట. గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకి ఎంపికైన తర్వాత వాళ్ళు ఫ్రెషర్గా ఫ్రెష్గా జాబ్లకు జాయిన్ అయినట్లు ఉంటుంది. పూర్వపు సర్వీస్ని అయితే పరిగణలోకి తీసుకోరు. కాబట్టి సర్వీస్ అంతా వేస్ట్ అవుతుందనే ఉద్దేశంతో చాలామంది కూడా ఈ గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకి రావడానికి సుముఖంగా అయితే లేరనమాట. గతంలో ఆప్షన్స్ తెలిపినటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు మళ్ళీ గూగుల్ ఫామ్ అయితే ఫిల్ చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వం జీవోలో జారీ జారీ చేయడం జరిగింది. నోటిఫికేషన్లో కూడా తెలపడం అయితే జరిగింది. ఈసారి గూగుల్ ఫామ్ కూడా ఫిల్ చేసేదానికి కొంతమంది అయితే కనుక సుముఖంగా అయితే లేరండి. ఇదివరకే ఉన్నటువంటి సర్వీస్ని పరిగణలో తీసుకోలేనప్పుడు భవిష్యత్తులో ఏమైనా ఇబ్బందులు ఎదురవుతాయేమో అనే ఉద్దేశంతో కూడా కొంతమంది గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగానికి రానటువంటి పరిస్థితి అయితే ఉందన్నమాట. అలాగే రిటైర్డ్ ఇప్పుడు రిటైర్డ్ అయ్యే స్టేజ్కి దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకి వెళ్తే కనుక మళ్ళీ ఎటువంటి ఇబ్బందులు వస్తాయో ఏమో అనే ఉద్దేశంతో కూడా రాలేని పరిస్థితిలో ఉన్నట్లు ఈరోజు పత్రికాముఖంగా ఈ సమాచారం అయితే వచ్చింది. వార్తా దినపత్రికలో ఈ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. అయితే ఎవరైతే పూర్వపు విఆర్ఓ విఆర్ఏ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు ఈ పోస్టులకు ఆప్షన్స్ తెలుపుకోవాలనుకుంటే కనుక గూగుల్ ఫామ్ ఫిల్ చేయాలంటే కనుక ఈ నెల పదహారవ తారీఖు వరకు మాత్రమే అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్వపు విఆర్ఓ విఆర్ఏ అభ్యర్థులు అనమాట. గతంలో విఆర్ఓ విఆర్ఏలుగా పనిచేసి ఇతర శాఖలకు బదిలీ అయినటువంటి అభ్యర్థులందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు పదహారవ తారీఖులోగా. ఫ్రెండ్స్, వీళ్ళలో చాలామంది సుముఖంగా లేరు కాబట్టి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసే పోస్టులు నాలుగు వేలకు పైగానే దాదాపు ఐదు వేల వరకు ఉండేదానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. డిగ్రీ అర్హత కలిగినటువంటి అభ్యర్థులందరూ కూడా ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మన తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కూడా కోర్స్ అయితే అందించడం జరుగుతుంది. ప్రిపేర్ అయితే అవ్వండి ఫ్రెండ్స్. మీరు ఆ కోర్స్ తీసుకున్న తర్వాత నోటిఫికేషన్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత ఏవైనా సిలబస్లో మార్పులు చేసినట్లయితే కనుక ఆ కోర్సులు కూడా కూడా ఖచ్చితంగా ఏవైనా యాడ్ చేయాల్సిన టాపిక్స్ ఉంటే యాడ్ చేయడం అయితే జరుగుతుంది నోటిఫికేషన్లో పేర్కొన్న విధంగా. లేదంటే కనుక యథావిధిగా అదే సిలబస్ ఉంటే అదే సిలబస్ అయితే కోర్సులో ఉంటుందన్నమాట. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఈరోజు పత్రికాముఖంగా లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ అయితే వచ్చాయి. ఈ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి ఇమేజ్ని నేను మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూపులో షేర్ చేశాను. అక్కడి నుంచి చదువుకోండి. ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే వచ్చాయండి. WhatsApp group, Telegram group links అయితే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి ఇంకా ఎవరైనా గ్రూప్లో జాయిన్ కానటువంటి అభ్యర్థులు ఉంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ప్రతిరోజు వచ్చే job updates, current affairs updates అన్నీ కూడా వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి మరొక న్యూస్ అయితే రావడం జరిగింది. విఆర్ఓలను యథావిధిగా విధుల్లోకి తీసుకోవాలి, ప్రభుత్వానికి ఉద్యోగాల జేఏసీ డిమాండ్ అనేసి ప్రముఖ హెడ్లైన్స్తో ఈ న్యూస్ అయితే వచ్చిందండి. స్క్రీనింగ్ టెస్ట్, విద్యార్హత, సర్వీస్ రూల్స్ లాంటి షరతులు లేకుండా విఆర్ఓలను యథావిధిగా విధుల్లోకి అంటే గ్రామ పాలన ఆఫీసర్ విధుల్లోకి తీసుకోవాలనేసి ప్రభుత్వాన్ని ఉద్యోగాల జేఏసీ చైర్మన్ మా Maram Jagadishwar, secretary general secretary general Eluri Srinivasarao demand చేశారనమాట. ఇక్కడ ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవో వన్ ట్వంటీ నైన్కి సవరణ చేయాలన్నారు. శుక్రవారం హైదరాబాద్ నాంపల్లి టీఎన్జీఓ భవన్లో తెలంగాణ వీఆర్ఓల జేఏసీ ప్రెసిడెంట్ గోల్కొండ సతీష్ అధ్యక్షతన రాష్ట్ర స్థాయి సమావేశం అయితే జరిగింది. ఈ సమావేశంలో వాళ్ళు పలు నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. పూర్వపు విఆర్ఓ, విఆర్ఏలకు వచ్చేసిందను ఎటువంటి నిబంధనలు, స్క్రీనింగ్ టెస్టు ఇటువంటివి ఏంటివి పరీక్షలు లేకోకుండా డైరెక్ట్గా గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకి ఎంపిక చేయాలనేసి జేఏసీ నేతలు అయితే కోరడం జరుగుతుందన్నమాట. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు పత్రికాముఖంగా తా వచ్చినటువంటి తాజా అప్డేట్స్. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.